రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఇక్కడ మాట చూసినట్లయితే, అప్పుడు బోయాజు కోయివారి మీద ఉంచబడిన తన పనివానిని చూచి, ఈ చిన్నది ఎవరి ఎవరిదని అడగగా, కోయువారి మీద ఉంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబురాలైన యవనురాలు అని చెప్తున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ చిన్నది ఎవరు అని అడిగినప్పుడు ఆ చిన్నది ఎవరంటే మోయాబు దేశం నుంచి వచ్చిన యవనురాలు అనే సంగతి మనం చూస్తుంటున్నాం. అదే రెండవ అధ్యాయము ఆరో వచనంలో మరి మనం చూస్తుంటున్నాం, ఆమె యవనురాలు అనే సంగతి చూస్తున్నాం. అదే రూతు గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనంలో మనం చూసినట్లయితే ఆమె విధేయత కలిగిన ఆ యొక్క చిన్నదిగా మనం చూస్తున్నాం. యవనురాలైన చిన్నది, విధేయత కలిగిన చిన్నది. అదే రెండవ అధ్యాయము రూతు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూసినట్లయితే, కాబట్టి యవల కోతయు గోధుమల కోతయు ముగి వరకు ఆమె ఏరుకొనుచు బోయాజు పనికత్తెల యొద్ద నిలకడగా ఉండెను. ఇక్కడ మూడవదిగా మనం చూసినట్లయితే ఆమె పని చేయుచున్నటువంటి చిన్నదిగా మనం చూస్తున్నాం. సోమరితనం లేని, కష్టపడి పనిచేస్తున్న చిన్నదిగా ఇక్కడ మనం చూస్తున్నాం. యవనురాలైన చిన్నది, విధేయత కలిగిన చిన్నది. మూడవదిగా మనం చూస్తున్నాం ఈమె కష్టపడుతూ పని చేసుకుంటున్న చిన్నది. మాత్రమే కాకుండా ఆమె స్థిరమైన చిన్నది. ఇటు అటు చూడకుండా తన గురి, తన లక్ష్యం ఏమిటో మరి ఆ గురి మీద ఉన్నటువంటి, ఆ లక్ష్యం మీద ఉన్నటువంటి ఆ చిన్నదానిగా మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే ఆమె మరి వేరే పొలములోనికి వెళ్ళక, వేరే పొలములోనికి వెళ్ళక తన పొలములోనే, అనగా బోయాజు పొలములోనే తాను నిలకడగా ఉన్నటువంటి స్థిరమైన చిన్నదిగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. స్థిరమైన చిన్నది.
యవనురాలైన చిన్నది, విధేయురాలైన చిన్నది, పని చేయుచున్న చిన్నది, అదిగో స్థిరమైన చిన్నది, ఇటు అటు పోకుండా స్థిరంగా ఉన్నటువంటి చిన్నదానిగా ఇక్కడ మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా తాను ఎవరు అంటే మనం చూస్తున్నాం మూడవ అధ్యాయము రూతు గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం పదకొండవ వచనంలో చూసినట్లయితే తాను యోగ్యురాలు, మంచి ప్రవర్తన కలిగిన చిన్నదిగా మనం చూస్తున్నాం. యవనురాలైన చిన్నది, విధేయత కలిగిన చిన్నది, పని చేయుచున్న చిన్నది, స్థిరమైన చిన్నది, ఐదవదిగా మంచి ప్రవర్తన కలిగిన చిన్నది. ఆరవదిగా మనం గమనించినట్లయితే ఋతు గ్రంథం రెండవ అధ్యాయము పదిహేను పద్నాలుగవ వచనంలో మనం చూస్తున్నాం, ఆమె తృప్తిగా భుజించిన చిన్నది, తృప్తిగా భుజి భుజించుతున్న చిన్నదిగా మనం చూస్తున్నాం. ఏడవదిగా కొంత మిగిల్చి మిగిల్చి తన అత్తకు అందించిన చిన్నది, అనగా పొదుపు లక్షణం, మిగిలిచ్చే లక్షణం ఉన్న చిన్నదానిగా మనం చూస్తున్నాం. కనుక ఆ చిన్నది ఎవరంటే యవనురాలైన చిన్నది, విధేయత కలిగిన చిన్నది, పని చేయుచున్న చిన్నది, స్థిరమైన చిన్నది, ప్రవర్తన కాపాడుకున్న చిన్నది, తృప్తిగా భోజనం చేసిన చిన్నది, మిగిల్చిన చిన్నది. ఆ చిన్నది ఎవరంటే రూతు. కనుక వాక్యం అంటున్నా నా సహోదరి సహోదర, మనము కూడా అదిగో రూతు వలె మరి యవన దశలో ఉన్నటువంటి మనము అదిగో ప్రభును ఎరిగిన వారంగా ఉంటూ మన ప్రవర్తన కాపాడుకుంటూ చేతికి వచ్చిన ఏ పనైనా ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ ప్రభును మహిమపరుస్తూ ఆరు దినాలు కష్టపడి ఏడవ దినం ప్రభు సన్నిధిలో చేరి ప్రభును స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా ఉంటూ సమృద్ధిగా మనం భోజనం చేయొచ్చు, ఇంకా మిగుల్చుకునే వారంగా, ప్రభుకు మహిమ తెచ్చే వారంగా, అదిగో మంచి సాక్ష్యం కలిగిన రూతు వలె నీవు నేను ఉందాం. ప్రభుకు మహిమ తెద్దాం, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉందాం. మిగతా కొన్ని విషయాలు మరుసటి ఎపిసోడ్లో మనం విందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఋతు గ్రంథం రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ఈ చిన్నది ఎవరని బోయజు తన పనివారితో పలికినప్పుడు ఈ చిన్నది ఎవరంటే యవనస్తురాలైన చిన్నది, విధేయత కలిగిన చిన్నది, పనిచేయుచున్న చిన్నది, స్థిరమైన చిన్నది.
మంచి ప్రవర్తన కలిగిన చిన్నది, తృప్తి కలిగిన భోజనము, తృప్తి కలిగి భోజనం చేసిన చిన్నది, కొంత మిగిల్చి తన అత్తగారికి ఇచ్చిన చిన్నది. ఏడు లక్షణాలు ఆ చిన్నదానిలో మేము చూస్తున్నాం. ఆ ఏడు లక్షణాలు ఆ చిన్నది ఎవరంటే మరి రూతు. అలాగనే మేము కూడా వాక్యమైన నీ బిడ్డలు కూడా అదిగో స్థిరమైన మనసు కలిగిన వారుగా, అదిగో విధేయత కలిగిన వారుగా, కష్టపడుతూ వారికి చేతికొచ్చిన పనిని నమ్మకంగా చేసుకుంటూ మంచి ప్రవర్తన కలిగిన వారై తృప్తి కలిగిన భోజనం చేస్తూ ఇంకా మిగిల్చుకుంటూ మిమ్మల్ని మహిమపరిచేవారుగా, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేటట్లు మీ కృప వాక్యమైన నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని, ఆ చిన్న దాని వల్లే మేము కూడా ముందుకు సాగునట్లు కార్యం చేయమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థనేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్.